నిజంగా చెప్పాలంటే ఎక్కువ మెచ్చుకునే అంశాలు ఏమీ లేవు, కానీ ఇది ఒక్కటి మాత్రం కెసిఆర్ గారిని అభినందించొద్దు. ఆయన చేసిన ఎన్నో నిర్ణయాలు ఉన్నాయి పదేళ్ల కాలంలో. వేల కోట్లు లక్షల కోట్లు అప్పులు చేసినా ఏం చేసిండో ఏం తెలియదు, కానీ ప్రజాధనంతో ఏం ఖర్చు పెట్టినా, గుడి కట్టినా, ప్రాజెక్టు కట్టినా ప్రజాధనంతో కట్టిందే. అప్ ఒక్క నిమిషం, ఒక ఒక చెప్తా, మేము ఎందుకు కట్టలే అంటే ఈ యాదగిరి గుట్ట యాదగిరి గుట్ట కట్టాలన్న ఆలోచన రావడం, భగవంతుడు కెసిఆర్ కల్పించడం అభినందనీయం, చాలా మంచి పరిణామమే అది. కానీ ఆయనకి ఎప్పుడు వచ్చింది? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనందరం తిరుపతి ప్రముఖ పుణ్యక్షేత్రం. TELANGANA రాష్ట్రం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్తో కూడా TELANGANA ఇచ్చిన తర్వాత ఈ TELANGANA రాష్ట్రంలో కూడా ఒక ప్రముఖ పుణ్యక్షేత్రం ఉంటే బాగుంటుందని TELANGANA రాష్ట్రం వచ్చిన తర్వాత వచ్చింది. కాబట్టి అది మీ